యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందామా? నా తండ్రి వ్యవసాయకుడు. యోహాను రాసిన సువార్త పదిహేనో అధ్యాయం మొదటి వచనం. ఒకరోజు ఒక ద్రాక్ష తోటలోనికి ఒక వ్యక్తి ప్రవేశించాడండి. ప్రవేశించినప్పుడు ద్రాక్ష తీగలన్నిటికీ ప్రతి ఒక్క తీగకి ఒక గెలున్నది. గుత్తులు గుత్తులుగా ద్రాక్ష పళ్ళు అన్నవి ఆ తోటలో ఉండడం ఆయన గ్రహించాడు. గ్రహించినప్పుడు వెంటనే ఆ తోట యజమాని అన్నాడు, ఇదిగో ఇవన్నీ నువ్వు చూస్తున్నావు కదా, నా తోటలోనికి గత రెండు సంవత్సరాల క్రితము ఒక తోటమాలి నా దగ్గర చేరటానికి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు నన్ను పనిలో ఆయన అన్నాడు నాతో ఏమనంటే, తోటమాలి, ఇదిగో ఈ పనిలో నేను చేరాలంటే యజమాని, ఇదిగో నీ ద్రాక్ష చెట్లు మొక్కలన్నిటినీ నేను కాండాల వరకు నరకడానికి నరకటానికి నువ్వు నాకు అనుమతిస్తేనే నేను ఈ పనిలో ఉంటాను, లేదంటే ఉండను అని ముందే చెప్పేశాడంట. సరే యజమాని అన్నాడు, అలాగేనయ్యా నీకు ఇష్టం వచ్చినట్లే చెయ్యి అని అన్నాడంట. అని వెంటనే ఆ కాండాల వరకు మొత్తం కత్తిరించేశాడు. మొత్తము ఇంకా చెట్లు ఆకులు లేవు, కొమ్ తీగలు ఏమీ లేవు, అన్నీ కాండాల వరకే ఉన్నాయి. అయితే రెండు సంవత్సరాల వరకు ఎటువంటి ఫలాలు, ఎటువంటి ఫలితం లేదు. కానీ రెండు సంవత్సరాల తర్వాత ఇదిగో దానికి సంబంధించిన ఫలితమే నువ్వు చూస్తున్న ఈ గుత్తులు గుత్తులుగా కాయచిన ఈ ద్రాక్ష పళ్ళు అని ఆ వ్యక్తితో ఈ తోటమాలి యజమాని అన్నాడంట. చూడండి, ఆ యజమాని ఆ రోజు ఆ మొక్కలన్నింటినీ కత్తిరించడానికి అనుమతించకపోయి ఉంటే అంత గొప్ప ఫలితాన్ని, అంత గొప్ప అభివృద్ధిని చూడగలిగే ఉండే ఉండేవాడా అండి? అదేవిధంగా ఈరోజు క్రైస్తవులమైన మన జీవితంలో కూడా మనం ఒకటే ఆలోచించాలి. మన జీవితాల్లో ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమోనండి, అందుకే ఇన్ని బాధలు ఎదురవుతున్నాయి నాకు, దేవుడు నన్ను పక్కకు పెట్టేశాడేమో, ఏంది ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఇన్ని కష్టాలా, నన్ను ఇప్పటికే చాలాసార్లు ఎంతో మంది చేత కొట్టబడ్డాను, ఎన్నో సమస్యల చేత విసిరివేయబడ్డాను, చాలా బాధల్లో నేను కృంగిపోయినాను, ఇంకా నా దగ్గర ఓపిక లేదు అని అంటున్నారేమో. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ ద్రాక్ష మొక్కకి ఏ విధంగా అయితే జరిగినదో దేవుడు నిన్ను కూడా అదే విధముగా చేస్తున్నాడేమో. ఏమనంటే ఆయన మలుపులోనికి, ఆయన కోరుకున్న విధానంలోనికి నువ్వు వచ్చేంత వరకు కొన్ని కొన్ని శ్రమలు అనుమతిస్తూ ఉంటాడు. చూడండి, ఒక బాధ ఏ రూపంలో వచ్చినా కూడా అది దేవుని దగ్గర నుండి మనకు ఒక దీవెనను తీసుకొచ్చే ఒక రాయబారి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటే ఒక మంచి ఆదరణ మనకు లభిస్తుందండి. ఆమేన్.
ఒక ఆదరణ మనకు అనుగ్రహించబడుతుంది. ఈరోజు దేవుడు నీ జీవితంలో ఈ విధంగా ఇన్ని ఒకదాని వెనకాల ఇన్ని ఒకదాని వెనకాల ఇన్ని సమస్యలు వస్తున్నాయంటే నువ్వు ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏంటనంటే దేవుడు నిన్ను చేయి విడిచిపెట్టలేదు, కానీ ఆయన నిన్ను అభివృద్ధి పొందించడానికే వీటన్నిటినీ అనుమతిస్తున్నాడని ఒక విషయం గుర్తుంచుకోవాలి నువ్వు. ఎందుకనంటే నొప్పి అనే వెల చెల్లించకపోతే ఆశీర్వాదాలు పొందుకోవటం అసాధ్యం. ఏమిటండి? నొప్పి అనే వెల లేదంటే ధర చెల్లించకపోతే ఆశీర్వాదాలు నీ పొందుకోవడము అసాధ్యము. కాబట్టి నువ్వు ఈరోజు ఎంత నొప్పిని అనుభవిస్తున్నావు, ఎంత బాధను అనుభవిస్తున్నావు, ఎవరికి చెప్పుకున్న అరే అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరండి అంటున్నావేమో, నువ్వు బాధపడద్దు. దేవుడు ఈరోజు నిన్ను బలపరుస్తున్నాడు. నీ తండ్రి వ్యవసాయకుడు అంటే ఆయనకి ఏది చేసినా మంచే చేస్తాడు. నీ జీవితాన్ని ఇంకా కొన్ని రోజుల్లో ఫలభరితముగా ఉండబోవడం నువ్వు చూడబోతున్నావు. ఆమేన్.